kurnool జిల్లాలో భారీ వర్షం కురిసింది. ఈ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. kurnool సమీపంలోని నూతనపల్లి, నందవరం, మిలిటరీ కాలనీ, లక్ష్మీనగర్లో ఇళ్లలోకి వర్షపు నీరు భారీగా వచ్చి చేరింది. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంకాయపల్లె ఎల్లమ్మ దేవాలయంలోకి వర్షపు నీరు చేరాయి. నగరవనం వద్ద చెరువు ఉప్పొంగి పొరులుతోంది. నందనవనం వద్ద చెరువు ఉగ్రరూపం దాల్చింది. భారీ వర్షం పట్టడం వల్ల ఇంటిలోకి నీరు చేరడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
వస్తా వస్తా తీసుకుంటా. ఇప్పుడు ఫోన్ చేసినారు వాళ్ళు. ఏ.
నెమళ్ళకి ఎంత ప్రశాంతంగా డాన్స్.